ఓహో
కోరికలు గుర్రాలు గాడిదలు అయిపోతున్నాయి ఇక్కడ.
ఏయ్ నల్ల నకిలీసు, నల్ల నకిలీసు, నల్ల నకిలీసు పెట్టేసి తందనరా, నల్ల నకిలీసు పెట్టేసి కాననరా, రాగి ఉంగరాలు నాగరాజు నాగురా, మందులోడు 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 బోరి మాయలోడా, మావనారా గోగు తిన్నవాడా, మందులోడు బోరి మాయలోడా, మావనారా గోగు తిన్నవాడా, తగద నగర తగద నగర తగడ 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 తగడ.
కానీ కానీ ఏ ఏ ఏ ఇగో ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు అయినా న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏగా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నిన్ను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏవో అలా అట్లా అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ నీకు దండం పెడతా ఒక్క మాత్రం అన్నా బాకే.
ఏ మాట?
అదే మాట మాట మాటి మాటి మాట మాట ఏ ఎక్కడే చెప్తున్నా చూడవే.
ఏ మాట చెప్పు.
ఒక్కసారి భూతాలకు కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకను కూడా.
పీకలేమంటావు.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, టీప్లెక్స్లు అన్ని నా గుడిసెలు పెట్టు. అర్థమే?
ఆహా, ఏ మాట అన్న చెప్పు.
కానీ ఆ మాట మాత్రం మాట్లాడు. ఆ మాటనే మాట మాటకు మాటి మాటికి మాట మాట మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందెరుగావంటే నా చర్రమ్మ నా చర్రమ్మ నా చర్రమ్మ నా ముద్దుల బొమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నా చర్రమ్మో నా ముద్దుల బొమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ.
ఏ మాట?
ఏడు సిరిసిర పట్టు సిరనా?
ఖచ్చితంగా కావాలా. ఈయన తారీఖు మొత్తం పొద్దంతా కొట్లాడితే రాత్రిపూట ఒకటే కదా.
మరంతే, ఎంతమంది ప్రేమించుకున్నా, ఏం చేసుకున్నా, కొట్టాడుకున్నా, పీకులాడుకున్నా, అయినా నాకు అర్థం కాలేదే.
ఆ చెప్పు.
పొదసమానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు, ఎవరు కొట్లాడద్దు.
అందుకే అందరు కూడా సంతోషంగా ఉండాలి, అంతేనా?
అవును అవును అవును.
మనం ఉన్నట్టు, సరేనా? కానీ ఆ మాట మాత్రం అలాగే.
ఏ మాట?
మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందెరుగావంటే దాచారమ్మ దాచారమ్మ దాచారమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, దాచారమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, ఏ తగ జన కరి తగ జన కరి తగిట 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 తగిట.